నమస్తే. రోజు రోజుకి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పుకోవాలి. వరంగల్లో చూసుకుంటే వరుసన రోజుకొకటి ఖచ్చితంగా యాక్సిడెంట్ అయితే జరుగుతున్నాయి. ఈ ప్రమాదంలో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ప్రస్తుతం మనం వరంగల్ భద్రకాళి బండ్ నుంచి ఇటు ఉరుసుగుట్టెలే బ్రిడ్జి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఏదైతే టిప్పర్ వచ్చేసి ఇటు ఒక వెహికల్ మీద ఒక కుటుంబం వెళ్తున్నారు. ఆ భార్య భర్త ఒక పిల్లవాడు ముగ్గురు ఉన్నారు. ఆ స్పాట్లోనే ఆ లేడీ చనిపోవడం జరిగింది. టిప్పర్ గుద్దేసి వెళ్ళిపోయింది. హిట్ అండ్ రన్గా పోలీసులు అయితే భావిస్తున్నారు. వెహికల్ అనేది ఆపకుండా వెళ్ళిపోయారు టిప్పర్ అని చెప్తున్నారు. అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎవరు తప్పిదం అనేది ఏంటనేది అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. కానీ ఆ టిప్పర్ యాక్సిడెంట్ అయినమ్మటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడంతో పోలీసులు అయితే దీన్ని హిట్ అండ్ రన్ భావిస్తూ అతని వెహికల్ని అయితే ఎవరు ఏంటి అనేది సీసీ కెమెరా ఫుటేజ్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే చుట్టుపక్కల ఉన్నారో వాళ్ళని ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడే ఆ బాడీకి సంబంధించి కానీ ఇవన్నీ మార్చరికి తీసుకెళ్లడం అయితే జరిగింది. ఎగ్జాక్ట్ స్పాట్ అయితే ఇదే అని చెప్పుకోవాలి. రోజు రోజుకి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. ఎంతగానో పోలీసు వారు కానివ్వండి, వివిధ స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, అందరూ ప్రమాదం అనేది జరుగుతున్నాయి, నెమ్మదిగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి, హెల్మెట్లు పెట్టుకోండి, మీరు వెళ్ళే దారిలో మీరు వచ్చే దారిలో మీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వచ్చే వాళ్ళ వల్ల నిండు ప్రాణాలు బలవుతున్నాయి అని ఎంతకి పోలీసు వారు కానివ్వండి, అన్ని శాఖల వారు ఎంత చెప్తున్నా కూడా అందరిలో నిర్లక్ష్యం అనేది కనిపిస్తుంది. ఇక్కడ కరెక్ట్ ఎగ్జాక్ట్ బ్రిడ్జి ఎక్కే దగ్గరే ప్రస్తుతం ఏదైతే స్పాట్ ఉందో అక్కడే మనం ఉన్న స్పాట్లోనే లేడీ అయితే చనిపోయిందని చెప్తున్నారు. అసలు ఆమె బాడీలో హెడ్ అనేది కూడా కనిపించట్లేదు. అసలు మొత్తం మెదడు కూడా బయటకు వచ్చేసింది. స్పాట్లోనే ఆమె చనిపోవడం జరిగింది. అంటే మేబీ ఆ లేడీ మీద నుంచి ఆ టిప్పర్ అనేది ఎక్కి వెళ్ళిపోవడం వల్ల ఆమె అక్కడికక్కడ చనిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా, ఎందుకంటే ఇది బ్రిడ్జి, దీనికి సంబంధించి ఇక్కడ ఎవరు కూడా ఉండరు. అటు పక్కన షాప్స్ ఉంటాయి, ఇటు పక్కన షాప్స్ ఉంటాయి. అంతకుమించి ఇక్కడ రెగ్యులర్గా వెహికల్స్ అయితే వెళ్తుంటాయి కానీ పెద్దగా ఇక్కడ ఎవరు ఉండరు. కాబట్టి ఈ స్పాట్ అనేది ఇంతవరకు ఇక్కడ లోకల్గా యాక్సిడెంట్ చూసిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ చాలా మంది నిలబడి చూస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు ఇక్కడే ఉన్నారా యాక్సిడెంట్ జరిగినప్పుడు?
నేను తర్వాత వచ్చిన మేడం.
తర్వాత వచ్చారు. అంటే అప్పటికే తను చనిపోయిందా?
చనిపోయి ఉన్నది, అప్పటి వరకే చనిపోయి ఉన్నది. ఎవరో ఎవరు చెప్తలేరు ఇక్కడ. కొంచెం అప్లై చేసి కొంచెం తెలుసుకొని చెప్పాలండి. ఇప్పుడు మెదడైతే మెదడు మొత్తం బయటపడ్డది రోడ్డు మీదనే.
అంటే మీరు చూసినట్టున్నారు, మీరు కూడా అక్కడ హెల్ప్ చేశారు వాళ్ళకి.
ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఎప్పుడు వచ్చి హెల్ప్ చేసిన చేసి ఎంజ దాన్ని ఎంజాకి పంపించినాం ఇప్పుడే, అంతేనండి.
అంటే సుమారు ఏ టైంలో జరగచ్చండి యాక్సిడెంట్?
పన్నెండున్నర పన్నెండు.
అంటే మీరు ఎప్పుడు ఇక్కడ ఉన్నారా?
వచ్చినాం, వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. పన్నెండున్నరకు అయిపోయిందంట అయిందంట. ఈ చెర్ల మట్టి కొట్టే టిప్పర్లు ఉంటాయి, ఈ చెర్ల మట్టి కొడతారు. ఆ టిప్పర్లే కొంచెం హెవీగా బాగా ర్యాష్గా తోలుతానంట డ్రైవింగ్, చాలా మంది అంటారు.
అంటే ఇటు వెళ్ళే వాళ్ళందరూ ర్యాష్ డ్రైవింగ్ ఉందని చెప్తున్నారు, లారీలు కానీ ఇవన్నీ, అంతేనా?
లారీ హెవీ లారీ అది, ట్రిప్పర్ పెద్ద బండ్లు.
ఇక్కడ చూసినటువంటి వ్యక్తి ఉన్నారు. అంటే మీరు చూసారా యాక్సిడెంట్ అనేది?
బండి పడుతుంటే వచ్చేసినాం మేడం మేము.
అంటే ఆ బండి పడడం, టిప్పర్ గుద్దేసిందా?
గుద్దేసి చక్కగా వెళ్ళిపోతూనే ఉన్నాడు ఆయన. ఇక ఆపలు కూడా ఆపలే. ఆపకపోతే ఆయన ఎందుకంటే చక్కగా ఒకడే ఉడుకుడు ఉడుకుతాడు ఇక. ఆ బండి తర్వాత మేము వచ్చి చూడేసరికి ఇక ఆయన జాడలే పత్తలే. వెనక నుంచి ఇంకా టిప్పర్లు పోతూనే ఉన్నాయి. ఎందుకంటే ఆయన చనిపోయింది కానీ సార్ ఆపను కూడా ఆపలే ఆయన.
అంటే అసలు మనిషి చచ్చిపోయిందా పడిపోయిందా ఏమి చూడలే. హిట్ అండ్ రన్ కింద ఆయన అయితే పారిపోతున్నారు కాబట్టి పోలీసులు అయితే హిట్ అండ్ రన్ చెప్తున్నారు.
ఏం చూడలే అంతలే టికెట్ వీళ్ళు. కాకపోతే పోలీసులు వచ్చే లోపల వాళ్ళు పారిపోయి ఉన్నారు, ఎస్కేప్ అయిపోయిండ్రు వాళ్ళు.
ఎస్కేప్ అయ్యారు.
అంతే ఏం లేదు అలా వాళ్ళు పోయిండ్రు. ఇక వచ్చిన అందరితో మేము కాపాడేసరికి ఆ మొత్తం పానపోయి ఉన్నది అది.
అంటే అసలు కొన ఊపిరి కూడా లేదా అండి?
అసలు ఏం లేదు మేడం, మొత్తం ఇక్కడ నుంచి పోయింది.
అంటే ఆమె మీద నుంచి ఎక్కించి వెళ్ళిపోయి ఉండొచ్చా?
మొత్తం గుండెకాయ బయటపడ్డది. అది గుండెకాయ బయటపడి ఉన్నాయి కదా మేడం అది.
మొత్తం బాడీ మీద నుంచి ఎక్కేసి వెళ్ళిపోయింది ఈ పార్ట్ మొత్తం మొత్తం ఎడం పక్కన మొత్తం ఎక్కే వరకు గుండె, మెదడు, తలకాయ అంతా.
బాడీ ఇక్కడ బాడీ నుంచి కొంత పోయింది బాడీ మొత్తం పడి మొత్తం పడిపోయి ఉన్నాయి కదా మేడం.
అంటే మీరు ఇక్కడ ఉన్నారా ఈ ట్రాక్టర్ ఇటు లోపల నుంచి?
ఏ లోపల చూస్తాను అంతే.
అంటే న్యాచురల్ ఇప్పుడు వీళ్ళందరూ అనేది ఏంటంటే ఇటు టిప్పర్లు అనేవి కానివ్వండి, లారీలు కానీ వెహికల్స్ అనేవి స్పీడ్గా వెళ్తున్నాయి అంటున్నారు, అది వాస్తవేనా?
ఓన్లీ లాగర్ మట్టి స్పీ బాపతి ఎక్కువ స్పీడ్ పెడుతున్నాయి. ఏరే
అంటే ఏంటి మట్టి పోసుకెళ్ళి లోడ్లు.
అవి ఒకటే ఎక్కువ నడుతున్నాయి అవి, మిగతా ఏ లారీలు ఎక్కువ నడతలేవు. ఎందుకంటే వాళ్ళు స్లోగా పోతారు మిగతా లారీలు. కాకపోతే టిప్పర్లు పోతున్నాయి ఎక్కువ పోతున్నాయి, స్పీడ్ పోతున్నాయి.
అంటే ఇది మెయిన్ సర్కిల్ భద్రకాళి బండ్ అంటే అటు అంటర్ రోడ్ నుంచి ఇటు వరంగల్ నుంచి ఉరుసుగుట్ట నుంచి ఎవరు వచ్చినా సరే మెయిన్ సర్కిల్, ఇక్కడ ఖచ్చితంగా స్లో అవ్వాలి.
స్లో కావాలి అయితే లేరు వాళ్ళు. అవి కనీసం ఆటో కానీ వెహికల్స్ కానీ కార్లు కానీ అయినా కూడా మొత్తం కటింగ్ చేసుకుంటూ పోతారు వాళ్ళకి, అంత ఏం లేదు. ఆ కటింగ్ కానీ వాళ్ళు ఎట్లుంటాయి మేడం, ఎంత ఎట్లుంటాయి
ఆ స్పీడ్లో వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు, ఎదురొచ్చి ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఏం చేయలేని పరిస్థితి కదా.
అయితే ఇప్పుడు ముంగడు పోయి గుద్దలేము కదా మేడం, ముంగడు పోయి మనం గుద్దలేము కదా, వాళ్ళని కూడా చూసుకోవాలి కదా.
అవును అవును.
ఇప్పుడు నువ్వంతా స్పీడ్లో పోతా అంటే ఏం చేస్తావు చెప్పు. దానిలో స్పీడ్లో
అప్పుడు ఇక్కడ చూసుకుంటే చిన్న బాబు, ఐదు సంవత్సరాలు ఉంటాయి పాపం అబ్బాయికి.
పుట్టిన
వాళ్ళ మదర్ ఇప్పుడు అమ్మాయి లేదు, యాక్సిడెంట్ అయిపోయింది, యాక్సిడెంట్లో స్పాట్లో చనిపోయింది, తల్లి లేదు.
ఆ పర్సన్ ఎట్లా
అతన్ని మాట్లాడిస్తుంటే కూడా మాట్లాడే పొజిషన్లో లేడు ఆయన, అంతా అసలు ఏం చెప్పలేకపోయిండు.
ఆయన చేరిపోయి కదా మేడం.
ఈ స్పాట్లో జరిగిన యాక్సిడెంట్లో అయితే బండి మీద వస్తున్నటువంటి బాబుకి ఏం కాలేదు, కానీ వాళ్ళ తండ్రికి అయితే చెయ్యి ఇరిగిందని చెప్తున్నారు. తల్లి స్పాట్లోనే చనిపోయింది. ఆ తండ్రి ఆ బాబుని ఇద్దరిని కూడా ఎంజిఎంకి తీసుకెళ్లడం అయితే జరిగింది. కానీ స్పాట్లోనే తల్లి చనిపోవడంతో ఆ అబ్బాయి కానివ్వండి, ఆ భర్త కానివ్వండి దుఃఖంలోకి వెళ్ళిపోయారని చెప్పుకోవాలి. ఒక్కసారిగా వాళ్ళు షాక్లోకి గురయ్యారు. అసలు వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, ఎవరు వచ్చి అక్కడ ఎంత ట్రై చేసినప్పటికీ కూడా అప్పటికే ఆమె చనిపోవడంతో అందరూ కూడా ఎంత నచ్చ చెప్పి అతను హాస్పిటల్ పంపించే ప్రయత్నం చేసినా లేదు మా ఆవిడ వచ్చినాకనే నేను వెళ్తా అంటూ కూడా ఉండడంతో పోలీసు వారు, ట్రాఫిక్ వారు అందరూ ఇక్కడికి వచ్చి వెంటనే అతన్ని ఇప్పుడే ఎంజిఎంకి తరలించడం అయితే జరిగింది.